నాలుగు చోట్ల ఆర్డీఓ కార్యాలయాలు, దాంతోపాటుగా కొన్ని చోట్ల సబ్ కలెక్టర్ కార్యాలయ దగ్గర ర్యాలీలుగా వచ్చి ఆయా అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నేను ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడగదలుచుకున్నా, మీరు ఏదో మొదటిసారిగా రైతాంగానికి ఇబ్బంది వస్తేనో సమస్య వస్తేనో స్పందించినటువంటి పరిస్థితులు కాదు. మీరు ముఖ్యమంత్రిగా నాలుగు పర్యాలుగా పరిపాలన చేస్తున్నటువంటి ఆ పరిపాలనా కాలంలో ఒక్కసారి వెనక్కి తిరిగి పరిశీలన చేస్తే ఎప్పుడూ కూడా రైతాంగానికి ఉపయోగపడాలని కానీ, రైతుల జీవితాల్లో మార్పు తీసుకురావాలని కానీ ఏనాడు కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేవన్న అంశాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఆయన మనసులోని మాట అంతకుముందు ఒక ఎప్పుడో చెప్పారు, వ్యవసాయం దండగా. ఎందుకంటే ఆయన మనసులోని మాట ప్రకారం ఆయన పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో యావత్తు కూడా రైతులు పండించినటువంటి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర ఉండదు. రైతాంగానికి సంబంధించి సకాలంలో వాళ్ళకు కావలసినటువంటి కనీస సౌకర్యాలు అందించడానికి ప్రభుత్వాలు పనిచేయవు. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి పద్దా పదిహేను నెలలకు అవస్థ ఉందే. ఈ పదిహేను నెలల కాలంలో రైతులు పండించినటువంటి పంటకు సంబంధించి మిర్చిని తీసుకున్నా, పొగాకుని తీసుకున్నా, మామిడిని తీసుకున్నా, ఉల్లిపాయలు తీసుకున్నా, లేకపోతే రైతాంగం పండించినటువంటి ఏ పంటకు సంబంధించైనా కూడా గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లకి ఉద్యమాలు చేసినప్పటికీ ఇవాళ వరకు కూడా కనీసం రైతులు పండించినటువంటి ఆయా పంటల్ని కొనుగోలు చేయడానికి సంబంధించి ప్రభుత్వ పరంగా కాగితాలకు పరిమితమైనటువంటి పథకాలు ఉన్నాయే తప్ప ఏ ఒక్క రైతాంగానికైనా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అయినా కూడా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసిందని సూటిగా అడగదలుచుకున్నా. ఏమి ఎక్కడా కూడా లేదు, ఏ ఒక్క రైతుకు ఉపయోగపడాలన్న ఆలోచన లేదు. గడిచిన రెండు నెలల కాలంగా రైతాంగం పంటలకు యూరియా కావాలని కోరుతూ గంటల తరబడిగా క్యూ లైన్లో నుంచొని సంఖ్యలో రైతాంగం నిలబడి యూరియా కోసం రెండు నెలల కాలంగా వాళ్ళు, ఎందుకంటే రైతులు శాంతమూర్తులు, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు లైన్లో నిలబడి గంటల కొద్దీ లైన్లో నిలబడి ప్రభుత్వం వైపు చేతులు చాచి అడుగుతున్నా కూడా యూరియాని సప్లై చేయటంలో ఘోరంగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితులు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆలోచన చేయాలా? ఇవాళ సమాజానికి పట్టెడన్నం పెట్టే రైతన్న, ఆ రైతన్న కంటల్లో కంట కళ్ళల్లో నీరు చిలికితే, నీరు కారితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు, చరిత్రలో మనం చూసాం, రాజ్యాలు కూలిపోయాయి. దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో రైతాంగం ఉసురు కొట్టుకున్నటువంటి ప్రభుత్వాలు కొట్టుకుపోయినటువంటి సందర్భాలు మనం కూడా చూస్తూ ఉన్నాం. అందుకే నేను ఈ రోజున మీకు చెప్పదలుచుకున్నా, రైతాంగం ఉసురు కొట్టుకుంటా ఉంది, రైతాంగాన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. తప్పనిసరిగా దీనికి సంబంధించినటువంటి ప్రతిఫలం మీరు అనుభవించక తప్పదు. కూటమి ప్రభుత్వం కొట్టుకుపోకుండా కొట్టుకుపోవటం అనేది భవిష్యత్తులో రైతాంగం వాళ్ళు ఇచ్చే తీర్పులోనే మీకు స్పష్టంగా కనబడబోతుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మీరెప్పుడు కూడా పదే పదే చెప్పే వ్యాపారస్తులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఏదైనా ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు తము చేసే వ్యాపారంలోనో లేకపోతే వాళ్ళు చేసే పారిశ్రామిక రంగంలో నష్టం వస్తే వాటిని వదిలిపెట్టి ఆల్టర్నేటివ్ వ్యాపారాలకి, ఆల్టర్నేటివ్ పారిశ్రామిక రంగంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ గమనించాల్సింది, రైతాంగానికి ఒక సంవత్సరం నష్టం వచ్చినా, రెండు సంవత్సరాలు నష్టం వచ్చినా, మూడు సంవత్సరాలు నష్టం వచ్చినా రైతు నమ్ముకున్నటువంటి భూమిని వదిలిపెట్టి ఎక్కడికి పోడు. ఆ భూమినే నమ్ముకుంటాడు, ఆ భూమిలోనే వ్యవసాయం చేస్తాడు. ఆ భూమిలోనే వ్యవసాయం చేయటం ద్వారా ఇందాక చెప్పినట్లుగా సమాజానికి పట్టెడన్నం పెట్టగలిగినటువంటి పరిస్థితుల్లో హోందాగా రైతు బతకాలని కళ్ళగంటా ఉంటాడు. ఆ కలలు కన్నటువంటి రైతాంగాన్ని నువ్వు ఇవాళ ఏం చేయబోతా ఉన్నావు? నిజంగా నాకు ఆశ్చర్యం కలిగింది. ఉదయం నుంచి చూస్తా ఉన్నాం, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన తరువాత మాత్రమే యూరియా గురించి సమీక్షలు పెట్టారు. నడ్డాతో మాట్లాడుతా అన్నాడు, యాభై వేల బస్తాలు తీసుకొస్తా అన్నాడు. అసలు ఎప్పుడు వస్తాయి మీ సమీక్షలు? ఎవరి ప్రయోజనాలను కాపాడటం కోసం? ఇవాళ వాస్తవానికి ఖరీఫ్ సీజన్లో అరవై శాతం మంది రైతులు మాత్రమే పంటలు వేశారు. కనీసం వేసినటువంటి అరవై శాతం మంది రైతాంగానికి సంబంధించి యూరియాని సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది.
పేరుకు మాత్రం లక్షల్లో చెబుతా ఉన్నారు యూరియా దిగుమతి అయ్యింది రాష్ట్రానికని, కానీ ఎక్కడికి వెళ్ళింది? నిశ్చయంగా పరిశీలన చేస్తే ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఒక్కొక్క బస్తాకి నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకి బ్లాక్ మార్కెట్ బ్లాక్ మార్కెట్లో అమ్ముతా ఉన్నారు. ఎవరు అమ్ముతున్నారంటే ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులతోనూ తెలుగుదేశం నాయకులు కుమ్మక్కై బ్లాక్ మార్కెట్లో ఇవాళ ఎరువుల్ని అమ్ముకుంటున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కునారెళ్తా ఉంది. నేను ఇంకోటి కూడా అడగదలుచుకున్నా, రైతాంగం పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ర్యాలీలకి ప్రభుత్వాన్ని మేలుకొల్పే విధంగా వినతి పత్రాలు ఇవ్వాలని కార్యక్రమానికి పిలిపిస్తే అసలు మీరు ఏం చేశారు? నిన్న నుంచి మొదలుపెట్టారు. రాష్ట్ర స్థాయి నాయకులు కాదు, జిల్లా స్థాయి నాయకులు కాదు, మండల స్థాయి నాయకులు కాదు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నాయకులకు సైతం కూడా సర్పంచులకి, ఎంపీటీసీ సభ్యులకి, లేకపోతే ఎవరైతే రైతాంగంగా యాక్టివ్గా ఉంటా ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి ర్యాలీకి రావద్దని చెప్తారా? వస్తే కేసులు పెడతామని చెప్తారా? జైల్లో వేస్తామని చెప్తారా? అంటే మీరు చెబితే, మీరు భయపెడితే, మీరు నోటీసులు ఇస్తే, పోలీసు ఆంక్షలు పెడితే రైతాంగం ఆగుతారా? తమ ఆకలి కేకల్ని చెప్పడం కోసం వ్యాప్తంగా డెబ్బై నాలుగు చోట్ల కూడా పెద్ద ఎత్తున రైతాంగం తరలి వచ్చారు. ఆంక్షల్ని, నిర్బంధాలని పక్కన పెట్టి ఇవాళ మా కడుపు ఘోష వినండి, మా మాటలు ఈ ప్రభుత్వం వినాలా? ఏదో రేపు పదో తారీఖున సభలు పెట్టారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంట. అసలు సూపర్ సిక్స్ ఎక్కడా, సూపర్ హిట్ ఎక్కడా? బొలోమని రైతాంగం యావత్తు రోడ్లపైకి వచ్చి తమ బాధని గోడుని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీకు ఆ సభలు పెట్టడానికి మనసు ఎలా వచ్చింది చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నోటీసులు ఇచ్చారు, సరే రోడ్ల మీకు వస్తే శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని చోట్ల కూడా అనేక చోట్ల ధర్మాన కృష్ణదాస్ గారిని ఆయన్ని అడ్డుకున్నారు, ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు. జమ్ముల మడుగులో రామసుబ్బారెడ్డి గారిని ఎమ్మెల్సీ గారిని చేశారు. నందిగామ నందిగామలో జిల్లా అధ్యక్షుడు అవినాష్ గారిని, స్థానికంగా ఉన్నటువంటి నేత జగన్మోహన్ రావు గారిని, ఎమ్మెల్సీ అరుణ్ గారిని, మైలవరంలో జోగి రమేష్ గారిని, రాజమండ్రిలో జిల్లా అధ్యక్షుడు వేణు గారిని, జక్కంపూడి రాజా గారిని, మాచర్లో Pinnelli Ramakrishna Reddy గారిని, ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఇదంతా కూడా ఆలిస్టే, అనేక చోట్ల హౌస్ అరెస్టులు చేశారు, బయటికి రాకుండా అడ్డుకున్నారు. అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా రైతుల పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గొంతెత్తి వారికి తోడుగా ఉండే కార్యక్రమాన్ని తీసుకుంటే అధికార పక్షంగా ఈ విధమైనటువంటి నిర్బంధాలు, అడ్డంకులు, హౌస్ అరెస్టులు, బెదిరింపులు అసలు చేయటం భావ్యమేనా? అసలు ఏ పక్కగా ఏ పక్కకి తీసుకెళ్తున్నారు? ఏ దిశగా ఈ ప్రభుత్వాన్ని నడపాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఈ రాష్ట్రంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నాం. ఏ రోజైనా కూడా ఏ ఒక్క రైతైనా కూడా మాకు ఎరువులు అందలేదని కానీ, మేము పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేదని కానీ ఏనాడైనా కూడా రోడ్డెక్కిన రోడ్డెక్కినటువంటి పరిస్థితులు ఉన్నాయా? లేవే. అంటే ప్రభుత్వానికి ముందు చూపు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతిగా రైతాంగానికి సంబంధించి సకాలంలో ముందుగానే ఎరువులు సరఫరా చేసినటువంటి పరిస్థితులు కానీ, పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి పొగాకును కొనుగోలు చేసిన అనేక పంటల్ని కొనుగోలు చేసినటువంటి పరిస్థితులు కానీ, రైతాంగానికి సంబంధించి వాళ్ళ గ్రామాదుల్లోనే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడానికి సంబంధించి ఆర్బీకే లాంటి వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కానీ, ఎప్పటికప్పుడు వ్యవసాయ శాస్త్రవేత్తల్ని గ్రామాలకు వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా రైతులకు కావలసినటువంటి ఆధునిక వ్యవసాయానికి సాగుకు సంబంధించి అనేకమైనటువంటి సలహాల్ని, సూచనల్ని ఇచ్చినటువంటి పరిస్థితులు ఆనాడు ఉంటే ఈరోజు దానికి వ్యతిరేకంగా వ్యవసాయ రంగాన్ని దెబ్బతీయాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా కూడా అడ్డుకుంటుందన్న వైనాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతాంగానికి తోడుగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు చోట్ల రైతులతో పాటుగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకి ఇబ్బంది కలిగినా, ఏ ఒక్క రైతుకి నష్టం చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేసినా ఆ ఇబ్బంది పడే రైతు పక్షాన, ఆ నష్టపోయే రైతు పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు తోడుగా ఉంటుంది. ఈ ప్రభుత్వాన్ని అడుగడుగునా కూడా నిలదీసే కార్యక్రమాన్ని తీసుకుంటుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందిస్తుందని, యూరియాకు సంబంధించి కానీ, పంటల మద్దతు ధరకు సంబంధించి కానీ తప్పనిసరిగా రైతులకు తోడుగా ఉండాలని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇందులో మేము ఏది కూడా రాజకీయ లాభాపేక్షతో మేము మాట్లాడుతున్నటువంటి మాటలు కావు. మా పార్టీలోనే వైయస్ఆర్ అంటేనే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీగా, రైతాంగ ప్రయోజనాలనే ధ్యేయంగా ఏర్పడినటువంటి ఒక రాజకీయ పార్టీగా తప్పనిసరిగా రైతుల పక్షాన ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ఉంది. మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఆంక్షలు ఆంక్షలు విధించినా రైతుల కోసం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమంలో ముందు బాగా ఉంటుంది. ఈ పోరాటం ఎంతవరకైనా కూడా తీసుకెళ్ళటానికి పార్టీ సిద్ధంగా ఉందన్న అంశాన్ని మీ ద్వారా ప్రభుత్వానికి స్పష్టంగా చెప్పదలుచుకున్నా. యూరియా కొరత లేదని అచ్చెన్నాయుడు గారు మాట్లాడినా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, ఇవాళ మేము మాట్లాడుతున్నటువంటి మాటలు కాదే. మీ మీకు సంబంధించి రాజముద్రికలుగా ఉన్నాయి ఎల్లో పేపర్స్ కొన్ని పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాస్తూ ఉన్నారు, ప్రతిరోజు కూడా వస్తూ ఉన్నాయి. మీకు సంబంధించి ఎల్లో ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్లో కూడా పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాస్తూ ఉన్నారు. రైతాంగం పడుతున్నటువంటి పరిస్థితులు వాళ్ళ పేపర్లో, కొన్ని పేపర్లో పాపం ఎందుకునో వాళ్ళు కూడా ఎందుకో రైతుల బాధలు చూసి పాపం రాసినట్టుగా భావిస్తూ ఉన్నాం. నిజంగా మీకు ఎక్కడా కూడా రైతాంగం ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళ కిలోమీటర్ల మేర లైన్లో నుంచున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ అధికారులు పంపించండి, మీ ప్రజాప్రతినిధులు పంపించండి. ఇవాళ మేము ఏం మాట్లాడినా కూడా రైతాంగానికి సంబంధించినటువంటి ఇవాళ సకాలంలో ఇవాళ అవసరం యూరియా, దాన్ని సరఫరా చేయమని అడుగుతా ఉన్నాం. నిజంగా యూరియా అనేది ఏ రైతుకు అవసరం లేదు, ఎందుకు రోడ్లపైకి వస్తారు? కార్యక్రమం అయితే వస్తారు. ఎందుకు మీరు పెట్టినటువంటి కేంద్రాల దగ్గర కిలోమీటర్ల దూరం ఎందుకు నిలబడతా ఉన్నారు? నిలబడలేక చెప్పులు ఎందుకు పెడతా ఉన్నారు? నిలబడలేక సంచులు ఎందుకు పెడతా ఉన్నారు? నిలబడలేక ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఎందుకు పెడతా ఉన్నారు? ఇవన్నీ కూడా మేము మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఇవాళ సమాజంలో ఎవరిని కదిలించినా కూడా ఈ రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం ఇక మాకు కళ్ళు కనబడతలేదు, మాకు మాటలు వినపడతలేదంటే మేము నోరుంది కానీ మాట్లాడలేకపోతాం. మేము మా మేము మాట్లాడే మాటలన్నీ కూడా రైతాంగానికి వ్యతిరేకంగానో లేదా రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగానో మాట్లాడాలనే ఆలోచనతోనే మేము ఉన్నామని ఉంటే వాళ్ళకేం చెప్పలేం. కళ్ళుంటే చూడమని అడుగుతా ఉన్నా, చెవులుంటే వాళ్ళ రైతాంగం పడుతున్నటువంటి అవస్థల్లో వాళ్ళ ఘోష వినమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు వినపోయినా పర్లా, రైతులు పడు రైతులు మాట్లాడుతున్నటువంటి మాటలు వినండి, వాళ్ళ భాష వినండి, వాళ్ళ ఘోష వినండి, మీకే తెలుస్తాయి కదా. ఇవన్నీ వదిలిపెట్టి ప్రతి దాన్ని కూడా రాజకీయ కోణంలో మాట్లాడే మాటలు, ఏదో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలా? ఏం జరుగుతుందో బురద? ఇందులో బురద జల్లాలంటే మా మీద కాదు బురద జల్లాల్సింది, మీ మీద ఉన్నటువంటి బురదని కడుక్కోవడానికో తుడుచుకోవడానికో ప్రయత్నం చేయి. ఆ ప్రయత్నం చేయాలంటే రైతులకి నేను ఎందుకు మాట్లాడాను? నువ్వు నడ్డాతో నువ్వు నిన్నే మాట్లాడని చెప్పావు కదా, నడ్డాతో మాట్లాడాను, యాభై వేల టన్నులు వస్తాయని చెప్పారు కదా, ఎందుకు మాట్లాడే అవసరం లేనప్పుడు? కలెక్టర్లు సమీక్షలు పెడుతున్నారు కదా, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి విజిలెన్స్ శాఖలు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లు షాపుల మీద రైడ్ చేసి కేసులు పెడుతున్నారు కదా, బ్లాక్లో అమ్ముతున్నటువంటి వ్యాపారస్తుల పైన కేసులు పెడుతున్నారు కదా, ఎందుకు పెడతా ఉన్నారు వాళ్ళందరి మీద కేసులు? ఎందుకు రైడ్లు చేస్తూ ఉన్నారు? ఎందుకు కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు? అసలు సమస్యే లేదన్నప్పుడు ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇవన్నీ కూడా మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నాల్లో భాగం. ఇవాళ రైతాంగం ఇబ్బందులో ఉంది. మేము అడిగేది కూడా వాళ్ళకి కావాల్సినటువంటి యూరియాని సరఫరా చేయమని. ఇవాళ ఎన్ని రకాలుగా ఇందాక చెప్పా, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి గ్రామ స్థాయి నాయకుల వరకు కూడా వేల సంఖ్యలో ఇవాళ ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసులు నోటీసులు ఒక పక్క ఇచ్చారు, మాటలతో బెదిరించారు. మీరు మీటింగ్కి వస్తే, మీరు ర్యాలీకి వస్తే మీ మీద కేసులు పెట్టేస్తాం. అసలు రకరకాలుగా ఎన్ అనేక రకాలుగా వాళ్ళు ఈ ర్యాలీల్ని ఏదో విఫలం చేయాలనే ప్రయత్నం చేస్తే ఎక్కడ కూడా మీరే చూస్తూ ఉన్నారు, టీవీలో చూస్తూ ఉన్నారు. ఏదైనా మేము వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చెప్తున్నట్టు వాళ్ళ సోషల్ మీడియా ప్రపంచాన్ని చూపిస్తూ ఉంది. ఎక్కడేం జరుగుతుందో సోషల్ మీడియాలో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అసలు ఏ నేను కూడా ఇవాళ తెనాలి ప్రాంతానికి వెళ్ళి తెనాలి ప్రాంతంలో నేను కూడా ర్యాలీలో పాల్గొన్నా. నిజంగా అక్కడ వచ్చినటువంటి రైతులు చూసా, రైతులు చూసా, నేను కూడా వ్యక్తిగతంగా అనేక మందితో మాట్లాడా. అసలు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు అనేక మంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి రైతులు వచ్చి వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్నటువంటి బాధల్ని గాథల్ని చెప్తా ఉంటే నిజంగా ఈ ప్రభుత్వానికి మనసు లేదనేది నాకు అనిపిస్తున్నటువంటి మాట. రైతాంగం యావత్తు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తమ సమస్యని ప్రపంచానికి చెప్పడంతో పాటుగా ప్రభుత్వానికి నిద్ర మొద్దు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంది. బ్రహ్మాండంగా రైతులు రోడ్లపైకి వచ్చారు, రోడ్లపై వచ్చి తమ నిరసన తెలియజేశారు. తమకు కావాల్సింది కూడా వాళ్ళు కావాలని కోరుకుంది కూడా చెప్పడం జరిగింది.
డీజీపీ ఆఫీస్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. ఎక్కడ కూడా ఆంక్షలు పెట్టలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరిని అడ్డుకోలేదు.
ఎందుకు ఇన్ని నోటీసులు, వేల సంఖ్యలో నోటీసులు ఎందుకు ఇచ్చారు? ఎందుకు నోటీసులు ఇచ్చారు? అసలు ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనూ ప్రజాస్వామ్యబద్ధంగా కార్యక్రమాలు చేసుకోమని చెప్పి అసలు ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటి? డీజీపీ గారు ఎందుకు ఇచ్చారు ఆ స్టేట్మెంట్? అసలు దానికి రీజన్ ఏంటి? మామూలుగా అయితే యథా యథావిధిగా జరుగుతూ ఉంటాయి. రైతులు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, లేకపోతే యువత కానీ, మహిళలు కానీ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు కొనసాగుతూ ఉంటారు. పిలిపించినప్పుడు ఆ కార్యక్రమానికి అనుగుణంగా వాళ్ళు కొనసాగుతూ ఉంటారు. డీజీపీ కార్యాలయం నుంచి ప్రత్యేకంగా మేము అడ్డుకోవటం లేదు అనే స్టేట్మెంట్ ఇవ్వటంలోనే దానిలోనే నిగూఢమైనటువంటి రహస్యం. వాళ్ళు అనేక రకాలుగా ఒత్తిళ్లు పెట్టినప్పటికీ రైతులు వాటిని ఛేదించుకొని బయటకు వచ్చారు, రోడ్లపైకి వచ్చారు. ఆ జరుగుతున్నటువంటి రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు స్టేట్మెంట్? కార్యక్రమాలని ప్రారంభమైన తర్వాత ఇచ్చారు. రోడ్లపైకి రైతులు చూసిన తర్వాత ఇచ్చారు. అర్ధరాత్రి పూట నాకు కూడా ఇచ్చారు. అర్ధరాత్రి పూట రెండు గంటలకి మూడు గంటలకి తలుపులు తట్టి లేపిచ్చారు. ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు అంటే నేను నేను అడిగేది అసలు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఇవాళ మా బాధ్యత, ఎవరైతే సమాజంలో ఇబ్బంది పడతా ఉన్నారో ఇబ్బంది పడుతున్నటువంటి వర్గాల పక్షాన, వాళ్ళు న్యాయమైనటువంటి కోరికల పక్షాన, వాళ్ళ సమస్యల పరిష్కారం పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా ఉంటుంది. ప్రభుత్వం ఎన్ని, మరోసారి చెప్పదలుచుకున్నా, ప్రభుత్వం ఎన్ని రకాల ఆంక్షలు పెట్టినా, నిర్బంధాలు పెట్టినా మా పోరాటం ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజల గొంతుగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. దీనిలో రెండో ఆలోచనకే తావు లేదు. మీ పందాన్ని మార్చుకోండి. మేము తప్పనిసరిగా.